నమస్తే, welcome to TV999 news. Hyderabad gun park వద్ద అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి రాష్ట్ర సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చి 21 నెలలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న సర్పంచుల బిల్లులను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే బిల్లులు చెల్లించి సర్పంచుల ఆత్మహత్యలు ఆపాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి రాంపాక నాగయ్య, కేశపోయిన మల్లయ్య, అంజయ్య సాగర్ పాల్గొన్నారు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లును చెల్లించిన తర్వాతనే, బిల్లులు చెల్లించిన తర్వాతనే కార్మికులకు, గ్రామాభివృద్ధి కోసం తోడ్పడి చనిపోయిన సర్పంచ్లకు, గ్రామ అభివృద్ధికి పాటుపడి చనిపోయిన సర్పంచ్లకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, గ్రామ పంచాయతీలో పనిచేసి చనిపోయిన సర్పంచ్లకు పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలకు నిధులను, గ్రామ పంచాయతీలకు నిధులను, పంచాయతీరాజ్ వ్యవస్థని అగౌరవపరచదు. పంచాయతీరాజ్ వ్యవస్థని, పంచాయతీరాజ్ వ్యవస్థని, పంచాయతీరాజ్ వ్యవస్థని సీతక్క మంత్రి పదవికి, గౌరవ మంత్రి పదవికి, పంచాయతీరాజ్ సీతక్క మంత్రి పదవికి, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లును, పంచాయతీ సెక్రటరీల పెండింగ్ బిల్లును, పంచాయతీ సెక్రటరీల పెండింగ్ బిల్లును, పంచాయతీరాజ్ కార్మికులకు తక్షణమే పంచాయతీరాజ్ కార్మికులకు వేతనాలు చెల్లించాలి, పంచాయతీరాజ్ కార్మికులకు వేతనాలు, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లును, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లును చెల్లించిన తర్వాతనే, పంచాయతీ పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతనే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 21 నెలలు అవుతున్నది. అయినా కానీ గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి కూడా, చిల్లి గవ్వ కూడా ఇయ్యని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది. అంటే దేశానికే ఆదర్శంగా అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులు కూడా ఇంతవరకు స్టేట్ ఫైనాన్స్ నుంచి ఒక్క చిల్లి గవ్వ కూడా ఇయ్యలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా ఒక అపరిశుభ్రత పేరుకపోయి అక్కడ ట్రాక్టర్ డీజిల్ కొట్టించే పరిస్థితులు లేరు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో పనిచేసిన కార్మికులకు కూడా సరైన టైంలో వేతనాలు అందక ఆ కార్మికుడు కూడా చనిపోయిన, ములుగు జిల్లాలో చనిపోయిన చూస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. మేము సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద అనేక రకాలుగా మేము ప్రభుత్వానికి తెలియజేసిన కనీసం చెవిటోని ముంగట శంఖమూదినట్టే ఉన్నది. కానీ ఇప్పటికీ ఈ ప్రభుత్వం 21 నెలల నుంచి మా పదవీ కాలం అయిపోయి 19 నెలలు అవుతున్నది. అయినా కానీ మా బిల్లుల మీద ఒక స్పష్టమైన ప్రకటన లేదు. అంటే దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన గ్రామాలలో ఇలా అప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులే కనపడుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్కటి కూడా అభివృద్ధి పని చేయలేదంటే గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం మంటగలుపుతున్నట్టు కనపడుతుంది. కాబట్టి పంచాయతీరాజ్ వ్యవస్థని ఒక అగౌరవపరిచినట్టే ఈ నిధులు సీతక్క మంత్రిత్వ శాఖకు నిధులు మంజూరు చేయకపోవడం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అగౌరవపరుస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు పెట్టాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ఇప్పటికీ పంచాయతీ కార్యదర్శులు వాళ్ళ 770 కోట్లు వాళ్ళ కూడా బకాయి ఉన్నాయి అంటారు, వాళ్ళవి కూడా ఇవ్వాలి. అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించిన కార్మికులకు కూడా సరైన టైంలో వేతనాలు అందక వారు చనిపోతున్నారు. కాబట్టి వాళ్ళు వేతనాలు చెల్లించాలి. కాబట్టి ఇప్పటికీ ఈ ప్రభుత్వం గ్రామ స్వరాజ్యం మీద, అభివృద్ధి మీద ఒక నిఘా పెట్టి అభివృద్ధి చేయాలి. కానీ గ్రామ స్వరాజ్యాన్ని మంటగలుపుతున్నట్టున్నది. ఇది ప్రజాప్రభుత్వం అంటారు, ఇది ప్రజాపాలన అంటారు. ఎక్కడ చూసినా ఒక రాక్షస పాలన కనపడుతున్నట్టే కనపడుతుంది. గ్రామాలలో అభివృద్ధి లేక ఎడారిగా మారిపోతున్నాయి. కాబట్టి గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయాలి, గ్రామ పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేయాలని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.